మీ పేరు?
నా పేరు అనంతలక్ష్మి అమ్మ.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటది?
జగన్ బాబు రావాలి బాబు, జగన్ బాబు రావాలి. మా జగన్ బాబు వచ్చాక మాకు అన్ని మేళ్ళే చేస్తున్నారు. ఈ పన్నెండు వార్డులకు చేసిన మేలు ఇంకా అనేకమైనవి ఉన్నాయి. రోడ్లు వేయించారు, స్కూల్ బాగు చేయించారు, స్కూల్లో పిల్లలకి మంచి ఆహారం పెడుతున్నారు. మాకు మా మనవరాలకి నాకు పెన్షన్ వస్తుంది, మా మనవరాలకి అమ్మ ఒడి పడుతుంది. ఆయన వల్ల మేము ఈ రోజు ఇలా ఉన్నాము. ఆయనకి దేవుడు కృపను ఇచ్చి ఉండాలి. మళ్ళీ ఆయనే రావాలి. ఈ ఈ మండపేటకి thottatrimurthulu గారు మాకు కావాలి.
సో ఇప్పుడు వైసీపీ నుండి thottatrimurthulu గారికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నారు, ఆయన ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు కదా, ఆయన మీ మీద అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం మంచిగానే ఉందండి. మా అభిప్రాయం మంచిగానే ఉందండి. ఆయన కూడా మాకు తోడుగా ఉంటున్నారండి. ఏదన్నా అవసరం వచ్చినా చెప్తున్నాం, రోడ్ల గురించి ఏంటి, పిల్లల గురించి ఏంటి అన్నీ వెళ్ళి చెప్తుంటే ఆయన వచ్చి మా మంచి చెడ్డలన్నీ ఆయన చూస్తున్నారు. మళ్ళీ మాకు ఆ జగన్ బాబు రావాలని మేము ఆశించి దేవుని కోరుకుంటున్నాం.
సో మీకు త్రిమూర్తులు గారు ఏమన్నా అభివృద్ధి చేశారా?
రోడ్లు వేయించారు కదమ్మా, మరి పిల్లలకి మంచి సదుపాయం జరుగుతుంది కదమ్మా. మరి స్కూల్లోని స్కూల్ బాగు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అమ్మ ఒడి రావాలి. ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వేస్తున్నారు, వేస్తున్నారు, అన్నీ చెప్తున్నారు కదమ్మా. ఇంకా అంతకంటే ఏముందమ్మా?
పెన్షన్ వస్తుందా మీకు?
వస్తుందండి మూడు వేలండి.
ఎంత వస్తుంది?
మా పాపకి అమ్మ ఒడి వస్తుందండి, మనవరాలకి.
ఒక్క మాటలో చెప్పాలంటే thottatrimurthulu గారి గురించి ఏం చెప్తారు?
మంచిగానే చెప్తామమ్మా, ఆయన మంచోరు. మాకు అన్నీ ఏం చెప్పాలన్నా అందుబాటులో ఉండి అన్నీ మా మంచి చెడ్డలు ఆలకిస్తారమ్మ.